హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ Designer sarees అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో స్పెషల్లీ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అయితే చూద్దాము విత్ రిచ్ లుక్. ఈ శారీ చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు మీనాకారి బుట్ట అయితే వచ్చింది. బ్యూటిఫుల్గా మనకి శారీ అంతా కూడా కాంబినేషన్ అయితే వచ్చిందండి. డార్క్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా. సో వీళ్ళ దగ్గర ఇవే కాదండి, hand work designs, sequence designs ఇలాగ అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసరికి 898 రూపీస్ పడుతుంది. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ని మెన్షన్ చేస్తాను. మీరు ఏదన్నా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఆ కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ మీరు షాప్కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు అడ్రస్, డీటెయిల్స్, లొకేషన్ ఇలాంటి మీకు కావాల్సిన డీటెయిల్స్ అంతా కూడా షేర్ చేస్తారు. అండ్ ఈ శారీలో మనకి ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఎక్కువ మనకి డార్క్ కాంబినేషన్లోనే ఈ శారీలో ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి డార్క్ కాంబినేషన్లోనే ఎక్కువ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకి ప్యూర్ కాంచీవరం శారీస్లో వస్తుందన్నమాట. దాంట్లో ఇది రెప్లికా. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. Wine with green colour combination, మధ్యలో మనకి బుటాస్ అంతా వచ్చింది. అండ్ కింద కూడా చాలా మంచి బుటాస్ అయితే ఇచ్చారనమాట. అండ్ చూస్తున్నారు కదా, పళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్ అండ్ క్యూట్గా వచ్చిందో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి బుటాస్ ఇచ్చారండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 756 రూపీస్ పడుతుంది. అండ్ వీటిలో కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. లైక్ దీంట్లో మనకి లైట్ కలర్స్ ఉంటాయి, at the same time dark colours కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు ఏమైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నేను ఇచ్చే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో వాళ్ళు మీకు ఇంకా వెరైటీస్ కావాలన్నా, మీకు ఎలాంటి వెరైటీస్లో కావాలంటే అలాంటి వెరైటీస్లో డిజైన్స్ అయితే షేర్ చేస్తారు. మీరు అవి చూసి పర్చేస్ చేసేసుకోవచ్చు అండి. సో కలర్స్ అయితే ఇన్ని ఉన్నాయి.